Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలా మంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రెజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని గురించి ఎంత అయినా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
earning capacity అంటున్నావు. yeah! ఎంత ఎంత ఎర్న్ చేయగలము. సో యోగాలే కరెక్ట్. అది నువ్వు కరెక్ట్ వర్డ్ వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్గా ఏంటంటే రెండు ప్లానెట్స్ కలయిక, రెండు గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే మూడు మనం ఈ 9 ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం బట్టి చూస్తాము, రాశి బట్టి ఎక్కువ చూడము.
అవును.
ఎందుకంటే రాశి బట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే.
చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే 9th lord, 2nd lord, 11th lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు 12 వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు 12 భావాలు అంటాం.
ఓకే.
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So 2nd house, 9th house, 11th house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే.
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు, ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే 11వ ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే. ఓకే.
ఎందుకంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
12 హౌసెస్కి మన రాసులప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్, సెకండ్ భావం లార్డ్, నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
Okay. Okay. Okay.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్న, లేకపోతే 11th లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
నైన్త్లో నైన్త్లో సెకండ్లో ఉన్నా. ఓకే. ఓకే.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్, ఇప్పుడు మీ జాతకులకి ఎలాంటి కాంబినేషన్లో అయితే ధనయోగాలు బాగుంటాయి?
తప్పక ఇది కూడా చూద్దాము. మనకి last but not the least, అంటే ఈ లగ్నానికి, ఈ జాతకులకి, మీన లగ్నం వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది గురువు చెప్పుకోవాలి.
అవును. ఓకే.
సో గురు టచ్ అనేది రావాలంటే గురువు ఈ లగ్నానికి అధిపతి కూడా అయ్యారు. అలాగే ఏంటంటే 10th lord కూడా అయ్యారు, కర్మకు కూడా కారకుడు అవుతున్నారు అనమాట.
అవును.
అలాగే భాగ్యాధిపతి ఏంటంటే వీళ్ళకి 9 అంటే 9th lord ఏమో మనకి కుజుడు అయ్యారు. అలాగే సెకండ్ లార్డ్ కూడా కుజుడు అయ్యారు. సో ఆయన మార్స్ కదా, కుజుడు అని చెప్పిన మార్స్ ఏమో మనకి ఉచ్చంలో ఉన్నారు. ఎక్కడ? మకరంలో. 11 అన్ని కాంబినేషన్స్ వచ్చేసాయి అక్కడ.
ఓకే.
సో ఇంకేం కావాలి, అంతులేని సంపద ఉంటుందని చెప్పుకోవాలి అంతే.
అవును.
సో ఉంటుంది అందరికీ అని చెప్పలేము, కానీ ఉంటే బాగుంటుంది, ఎవరైనా అనుకుంటారు ఉంటే బాగుంటుంది అని.
జాతకాలు. అవును. ఉంటే బాగుంటుంది. అవును. అవును.
అంటే లక్ష్మీ కటాక్షం కావాలనుకునే వాళ్ళు కానీ వద్దనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? అలా అసలు ఉండరు, అస్సలు ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు అసలు, ఎంతమంది కదా అసలు ఎవరు ఉండరు.
సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం మాట్లాడుకునేది ఏంటంటే 11th lord ఎవరయ్యారు మనకి? శనిగ్రహం అయ్యారు, శనీశ్వరుడు. శనీశ్వరుడు టచ్ జూపిటర్ శని కలుసుందా అంటే ఏంటి, వాళ్ళ ఫాదర్ కానీ లేకపోతే యాన్సెస్టర్ ఆస్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట ఈ కలయిక.
ఓకే.
కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ భావంలో ఉంది అనేది చూసుకోవాలి, ఎంత స్ట్రెంగ్త్ ఉంది అనేది కూడా చూసుకోవాలి.
అవును.
అలాగే ఏంటంటే మనం కేపీ సిస్టమ్ కూడా చూస్తాము, ఏ నక్షత్రంలో ఉందని కూడా చూస్తాము అనమాట. సో బెస్ట్ కాంబినేషన్ నేను చెప్పింది అందరికీ ఉంటుందని చెప్పడం, కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళు చాలా ఆస్తున్న వాళ్ళు అయి ఉంటారు.
ఉండొచ్చు.
అదేగా మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
అవును.
సో అలా ఉంటే బాగుంటుంది, అందరికీ ఆనందంగా కూడా ఉంటుంది కదా.
అవును.
సో పుట్టినప్పటి నుంచి చాలా కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళ దగ్గరికి వస్తుంది అనమాట.
అవును.
ఇది జనరల్గా మనం మాట్లాడుకునేదే. అలాగే ఏంటంటే మనం 11th lord గురించి కూడా మాట్లాడుకున్నాం, మనం కర్మకారకుడి గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే లగ్నాధిపతి ప్లస్ 10th lord ఒకళ్ళే అయ్యారు. సో వీళ్ళు అంటే ఈయన పొజిషన్ చాలా బాగుంది. లగ్నాధిపతి నేను ముందు నుంచి చెప్తూనే వస్తున్నాను, లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి మెంటల్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి కదా. సో చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట, అంటే 5th lord అనమాట.
అవును.
సో ఆయన కూడా మంచి నక్షత్రంలో ఉన్నప్పుడు టైం అనేది కలిసి వస్తుంది.
వాళ్ళకి కరెక్ట్గా దశలు కూడా వస్తాయి. అంటే వాళ్ళ టైం వస్తుంది. వాళ్ళ టైం వచ్చినప్పుడు కింద ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు, చాలా అంతలో ఎక్కుతారని చెప్పచ్చు అనమాట.
ఓకే. వెళ్ళిపోతారు. ఓకే.
ఆ సంపద కూడా బాగుంటుంది. ఎందుకంటే అందరి టచ్ మనకు వచ్చింది ఇప్పుడు. ఎప్పటికీ ముందు నుంచి నేను చెప్తున్నాను కదా, గురు శుక్రుడు కలయిక అనేది ఉండాలి.
అవును అవును అవును.
అందులో శనిగ్రహం కూడా కలుస్తున్నారు అంటే ఇంకా చాలా బాగుంటుంది.
కలుస్తుంది. ఓకే.
అలాగే మార్స్ కూడా కుజుడు కలయిక ఉంటే కూడా బాగుంటుంది. జనరల్గా మాట్లాడుకోవాలంటే ఎప్పుడు మనం ఏంటి, సంపదకి మనం శుక్రుడిని చూస్తూ గురువుని చూస్తాము.
ఓకే.
ఈ ఇద్దరు సంపద ఇచ్చే కారకులు అనమాట. కానీ మళ్ళా లార్డ్షిప్స్ మనం భావంకి 2వ భావం, 9వ భావం, 11వ భావం కూడా చూసుకోవాలి.
అవును.
వీళ్ళ కలయిక, వీళ్ళ టచ్, వీళ్ళ పరివర్తన యోగాలు ప్లస్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ప్లస్ ఏంటి టైం. టైం అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ ఉంటుంది, అది నక్షత్రం బట్టి వస్తుందని ఇందాక కూడా చెప్పాను.
అవును.
అది వచ్చినప్పుడు ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు టైం అనేది వాళ్ళకి కలిసి వస్తుంది.
అన్నీ యాక్టివ్ అవుతాయి. అవును అవును.
అపారమైన సంపద వచ్చే సూచనలు కనిపిస్తాయి.
ఓకే.
అంటే ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే ప్రముఖ వ్యక్తులతో కలయిక అనేది వస్తుంది, వాళ్ళని పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ అనేవి వస్తాయి అన్నమాట. తప్పక ఆ కాంబినేషన్స్ బాగుంటాయి. కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద అదే ఆధారపడి ఉంటుంది అనమాట.
జాతకం is must. అవును.
ప్లస్ టైం, ఇవి రెండు. సో నేను ఇందాక చెప్పిన ఈ కండిషన్స్ అందాం, second lord, second and ninth lord అనుకుందాం, కలయిక లేకపోతే ఎగ్జాల్టేషన్ ఉందంటే అపారమైన సంపద ఉంటుందనే లెక్క.